అందరికీ నమస్తే అండి. మా జనరేషన్ అంటే 1980s 90s అప్పుడు పుట్టిన వాళ్ళకి సినిమా పరంగా చూసుకుంటే ఒక అద్భుతమైన నటుడు, ఒక మహారాజు లాంటి నటుడు చిరంజీవి అనమాట. ఒక ఆణిముత్యం అనుకోవచ్చు. అంటే నటన పరంగా, సినిమాల పరంగా ఒక డైమండ్, ఒక వజ్రం అనుకోవచ్చు, తిరుగులేదు. మాకంటే ముందు పుట్టిన వాళ్ళకి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గారు, శోభన్ బాబు అండ్ కృష్ణరాజు లాంటి అగ్రనటులు ఉన్నారు. మా తర్వాత పుట్టిన వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ ఇటువంటి అగ్రనటులు ఉన్నారు. అండ్ మా జనరేషన్ వాళ్ళకి హీరోలు అంటే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, వీళ్ళ నలుగురితో పాటు ఇంకొంతమంది ఉండొచ్చు. వీళ్ళ నలుగురిలో కూడా అసలు చిరంజీవి గారికి వేరే వాళ్ళతో పోటీయే లేదు, కంపారిజనే లేదు. అసలు తెలుగు సినీ రంగంలో చిరంజీవి గారి కంటే ముందు కూడా కొంతమంది హీరోలు ఉన్నారు, చిరంజీవి గారి తర్వాత కూడా కొంతమంది హీరోలు ఉన్నారు. కానీ వీళ్ళందరిలో ప్రత్యేకత ఏంటంటే, ఈవెన్ ఒక 1000 మంది హీరోలు వచ్చినా సరే చిరంజీవి గారికంటూ ఉన్న ప్రత్యేకత ఏంటంటే, తెలుగు సినిమాలకు బ్రేక్ డ్యాన్స్ పరిచయం చేసింది చిరంజీవి గారు. అసలు చిరంజీవి గారి కంటే ముందు సినిమాల్లో ఇంత గొప్పగా డ్యాన్స్ చేసే నటుడు కానీ హీరో కానీ ఎవరూ లేరు. ఆ విషయంలో ఖచ్చితంగా చిరంజీవి గారు ఒక యూనిక్ పర్సన్, హైట్స్లో ఉంటారనమాట. అండ్ ఫైట్ల విషయంలో కూడా, సినిమా అంటే సినిమాల్లో ఫైట్లు ఎలా ఉంటాయి, అంతకుముందు ఫైట్లు అంటే జస్ట్ ఇలా చెయ్యి ఊపితే ఒక పెద్ద సౌండ్ వస్తుంది, అవతలవాడు పడిపోతాడు. కానీ చిరంజీవి గారు వచ్చిన తర్వాత స్టైల్తో కూడిన ఒక రకమైన స్టైల్తో కూడిన ఫైట్ కానీ, అటువంటి బ్రేక్ డ్యాన్స్లు ప్లస్ ఫైట్లు ఇవి పరిచయం చేసింది ఆయన. వీటికి తోడు కామెడీ టైమింగ్, ఒక చిన్న డైలాగ్ లేదా ఒక చిన్న ఎక్స్ప్రెషన్, ఒక చిన్న ఐ కాంటాక్ట్, ఒక చిన్న కంటి కదలికలతో టైమింగ్ ఇవ్వడం కానీ, ఒక సెటైర్ పేల్చడం కానీ, ఫన్ సృష్టించడం కానీ, కామెడీని క్రియేట్ చేయడం కానీ చిరంజీవి గారికి మాత్రమే సాధ్యమైంది. ప్లస్ సీరియస్ పాత్రలు, ఎమోషనల్ పాత్రలు ఎన్నో. మనం ఇంకా ఆయన సినిమాల పేర్లు చెప్పుకుంటే అప్పుడప్పుడు ప్రాణం ఖరీదు నుంచి, పునాదిరాలు నుంచి, 1978లో నుంచి ఈవెన్ ఇప్పటి వరకు కూడా చిరంజీవి గారి సినిమాకు తిరుగులేదు. సినిమా అంటే చిరంజీవి గారే, చిరంజీవి గారు అంటే సినిమానే. నిజంగా నటులందరూ హీరోలు కాలేరు, హీరోలందరూ కూడా గొప్ప నటులు కాలేరు. కానీ చిరంజీవి గారు మాత్రమే హీరో ప్లస్ నటుడు. ఇవన్నీ చెప్తున్నందుకు నేను చిరంజీవి అభిమాని అనుకుంటారేమో, కాదు. నేను ఏ ఒక్క హీరోకి అభిమాని కాదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళలో పాజిటివ్స్, నెగిటివ్స్ చెప్పే ఒక అనలిస్ట్ని మాత్రమే, ఒక జర్నలిస్ట్ని మాత్రమే. సో ఈరోజు చిరంజీవి గారి 70వ పుట్టినరోజు కాబట్టి ఆయన గురించి మంచి చెడు చెప్దామని వీడియో చేస్తే, దీనికి ముందు నేను కొంచెం అనలైజ్ చేసుకుంటే నాకు నేనుగా చెడు కంటే మంచి ఎక్కువ కనిపించింది. ఖచ్చితంగా చిరంజీవి గారిలో చెడు చెప్పాలంటే ఏముంది చెప్పండి?
ఒక అంటే కష్టపడి ఎదిగి, అప్పటి వరకు ఉన్న సినిమాల్లో ఉన్న హీరోలు వేరు, చిరంజీవి గారు వేరు. కష్టపడి తనకు తానుగా నేర్చుకొని, తన జీవితాన్నే పాఠంగా నేర్చుకొని, ఎన్నో కష్టాలు పడి అంచెలంచెలుగా ఎదిగి చిన్నపాటి క్యారెక్టర్ అయినా సరే చేసి, విలన్ క్యారెక్టర్లు అయినా చేసి, చిన్న చిన్న హీరో సైడ్ రోల్స్ అయినా చేసి అలా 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 తన కెరీర్ని తానే నిర్మించుకున్నారనమాట. ఖైదీ సినిమా 1983లో ఖైదీ సినిమా వచ్చే వరకు చిరంజీవి గారికి స్టార్డమ్ రాల. అంతకుముందు ఆయన చాలా సినిమాలు తీశారు. ఖైదీ సినిమా వచ్చేటప్పటికే చిరంజీవి గారు దాదాపుగా ఒక 20-25 సినిమాలు తీసేశారు 5 ఏళ్లలో. కానీ ఖైదీ సినిమాతో చిరంజీవి గారు ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఒక 10 మెట్లు ఒకేసారి ఎక్కేశారు. సో దాంతో చిరంజీవి గారికి ఇంకా తెలుగు సినీ రంగంలో తిరుగు లేకుండా పోయింది. భారతదేశం మొత్తం మీద ఎస్ తెలుగు సినీ రంగంలో ఒక పెద్ద నటుడు వచ్చాడు, పెద్ద హీరో వచ్చాడు అనిపించేలా చేశారు. ఒకనొక సందర్భంలో 1990స్లో ఆ టైంలో దేశంలోనే హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో చిరంజీవి, హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చే హీరో చిరంజీవి. చిరంజీవి సినిమాకి సినిమా ఫస్ట్ రోజు టికెట్లు కావాలి అంటే థియేటర్ల బయట ఒక 2 వీధుల వరకు లైన్లు ఉండాల్సిందే, అంత క్రేజ్ ఉండేదన్నమాట. 1990స్లో చిరంజీవి గారి సినిమాలంటే అంత క్రేజ్ ఉండేది. 80s and 90s and even 2000స్లో కూడా కొత్త హీరోలు వచ్చారు. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ లాంటి హీరోలు 2000, 2002, 2003 ఆ టైంకే హిట్లు కొట్టడం ప్రారంభించారు. సో ఇంక చిరంజీవి గారి పని అయిపోయింది అందరూ అనుకున్నారు. నెక్స్ట్ జనరేషన్ వచ్చేసింది, పెద్ద హీరోలు వచ్చేసారు, ఇంకా చిరంజీవి గారు నెంబర్ 1 సీట్ పోద్దని అందరూ అనుకున్నారు. కానీ ఆ టైంలో కూడా 2002లో ఇంద్రా కావచ్చు, ఆ తర్వాత ఠాగూర్ లాంటి సినిమా కావచ్చు, ఆ తర్వాత శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి సినిమాలు కావచ్చు, ఇలా తీస్తూ వచ్చారనమాట. సో మధ్యలో చిరంజీవి గారు కనుక రాజకీయాల్లోకి రాకపోతే, ఒక్క 5-6 ఏళ్ళు ఆయన సినీ కెరీర్కు కామా పడకపోతే ఖచ్చితంగా చిరంజీవి గారు ఇప్పటికే పాన్ ఇండియాలో ఇప్పుడు ఈ హీరోలందరికీ మించిన స్థాయిలో ఆయన ఉండేవాడు. ఎందుకంటే నటన పరంగా ఆయన్ని ఎంచడానికి లేదండి. ఒక నటుడి పరంగా ఒక నటుడికి ఎన్ని రసాలు ఉండాలో అన్ని రసాలు ఆయనలో ఉన్నాయి. నిజమైన కళామ తల్లి బిడ్డగా ఆయన ఉంటారు. కష్టపడి పైకొచ్చిన హీరో అంటే నాకు తెలిసినంత వరకు ఆయన మాత్రమే. ఇంకా చాలామంది ఉన్నారు, ఇప్పటికీ ప్రతిభావంతులైన హీరోలు ఉన్నారు. ఆయన కంటే ప్రతిభావంతులైన హీరోలు ఉండొచ్చు, కానీ వాళ్ళు రావడానికి కొన్ని అడ్డదారులు తొక్కుండొచ్చు, కొంత షార్ట్కట్లో వచ్చి ఉండొచ్చు, లేదా ఎవరి పేరో చెప్పుకొని వచ్చి ఉండొచ్చు. కానీ చిరంజీవి గారు అలా కాదు, స్వయం కృషితో మాత్రమే వచ్చారనమాట. అందుకే ఆయన అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం అందరికీ కూడా. రాజకీయాల్లోకి వచ్చి తప్పు చేశారు కానీ, అంటే రాజకీయంగా ఆయన తప్పు చేశాడని చెప్పలేము, ఆయన ఏదో అనుకుంటే ఏదో జరిగింది. రాజకీయాల్లో అందరికంటే ముఖ్యంగా ఉండాల్సింది సహనం. ఆ సహనం ఆయనకు లేకుండా పోయింది. ఆ ఒక్కటి ఆయనలో ఒక మచ్చ, ఆయన కెరీర్ మొత్తం మీద, ఆయన జీవితం మొత్తం మీద రాజకీయమే మచ్చ. పోనీ రాజకీయంలో ఆయన ఓడిపోయినా కేంద్ర మంత్రిగా వెళ్లకుండా ఉండాల్సింది, కాంగ్రెస్లో మెర్జ్ అవ్వకుండా ఉండాల్సింది. ఆ సహనంతో, ఆ ఓపికతో పార్టీని అలాగే నడిపిస్తూ ఉంటే 2014లోనో, 2019లోనో, 2024లోనో ఖచ్చితంగా అవకాశం వచ్చేదేమో. ఎందుకంటే ఆయన థర్డ్ ఆల్టర్నేటివ్గా ఉండేవాళ్ళు.
తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడో ప్రత్యామ్నాయంగా ఆయనే ఉండేవాళ్ళు. ఎందుకంటే చిరంజీవి గారు కనుక అదే లైన్లో ఉంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేవాళ్ళే కాదు. సో పవన్ కళ్యాణ్ గారి కంటే చిరంజీవి గారికి లౌక్యం ఎక్కువ, కొంతవరకు చరిష్మా ఎక్కువ ఉండేది. ఆయన ఆ క్రెడిబిలిటీ కూడా కోల్పోయేవారు కాదు. సో చిరంజీవి గారి కెరీర్ మొత్తానికి ఆ ఒక్కటే పెద్ద మచ్చ. ఇక రెండో చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి. ఈ మధ్య ఆయన కొన్ని సినీ వేడుకల్లోన వేదికల మీద ఆయన మాట్లాడుతున్న మాటలు కొన్ని మరీ సిల్లీగా ఉంటున్నాయి, కొన్ని సెన్సేషన్ అవుతున్నాయి, కొన్ని కాంట్రవర్సీ అవుతున్నాయి. ఆ మధ్య తన వారసుడు గురించి ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, అండ్ అంతెందుకు ఈ మధ్య మరీ సిల్లీగా ఆయన ఏదో ఒక పాల ప్యాకెట్ గురించి యాడ్ ఇస్తున్నాడు. యూట్యూబ్ ఎక్కడ ఓపెన్ చేస్తున్నా ఆ యాడే వస్తుంది. అది మరీ సిల్లీగా ఉంటుంది. ఆయన స్థాయి ఏంటి, ఆయన యాడ్ ఏంటి, ఇలా కొన్ని చిన్న చిన్న మరకలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయనకి అడ్డం కాదు, ఈజీగా దాటుకొని వెళ్ళిపోవచ్చు. చిరంజీవి గారి మీద విమర్శలు చేయాలంటే చిన్న చిన్న విమర్శలే, చిన్న చిన్న విమర్శలే భూతద్దం పెట్టి చూడాలి తప్ప పెద్దవంటూ ఏమీ ఉండవు. సో అందుకే 70 ఏళ్ళుగా 70 ఏళ్ళ మొత్తం తన జీవితంలో 48 ఏళ్ల సినీ ప్రయాణంలో చిరంజీవి గారు ఎప్పటికీ మకుటం లేని మహారాజు, తిరుగులేని మహారాజు. చిరంజీవి ఒకసారి నేను కొన్ని ఇంటర్వ్యూల్లో విన్నా, జూనియర్ ఎన్టీఆర్ గారిని మహేష్ బాబు గారు ఒక సందర్భంలో చెప్పాడు, నెంబర్ 1 హీరో ఎవరు అని, తెలుగు సినీ రంగంలో నెంబర్ 1 ఎవరు అని. మహేష్ బాబు అనుకుంటా ఒక ఇంటర్వ్యూలో 2004 2005 ఆ టైంలో ఒక ఇంటర్వ్యూలో చెప్తే, చిరంజీవి గారే 1 నుంచి 10 వరకు ఉంటారు, మేమందరం కూడా 11, 12, 13 స్థానాలకే పోటీ పడాలి. చిరంజీవి గారు ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కూడా 1 to 10 places ఆయనవే. అంటే చిరంజీవి గారి దరిదాపుల్లో కూడా వేరే హీరో రాలేరు అనేది వాస్తవం. అయితే ఆయనలో ఇప్పుడు మనం ఒక చిన్నపాటి మార్క్ కూడా చెప్పుకోవాలి. అది చిరంజీవి గారి మైనస్ కాదు, చిరంజీవి గారి అభిమానులు ప్లస్ కమ్యూనిటీ వాళ్ళ మైనస్. ఇప్పుడు చూడండి, ఎవరికైనా క్రేజ్ వస్తే వాళ్ళు ఆ కమ్యూనిటీ వాళ్ళు కలుపుకోవాలని చూస్తారు. అది మన దేశానికి మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం. అంబేద్కర్ గారి విగ్రహాలు ఎక్కడ ఉంటాయి? ఓన్లీ ఎస్సీ కాలనీలోనే ఉంటాయి. దానికి కారణం ఏంటి? ఆ కమ్యూనిటీ వాళ్ళు అంబేద్కర్ గారిని ఓన్ చేసుకున్నారు. నిజానికి అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, రాజ్యాంగం దేశం కోసం రాశారు, దేశంలో ఉన్న అన్ని వర్గాల కోసం రాశారు. కానీ దురదృష్టవశాత్తు ఒక కమ్యూనిటీ వాళ్ళు మాత్రం ఆయన్ని ఓన్ చేసుకున్నారు. అండ్ పొట్టి శ్రీరాములు గారి జయంతికో వర్ధంతికో ఎవరు ఎక్కువగా వేడుకలు చేస్తారు, ఎవరు ఎక్కువగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు? ఒక కమ్యూనిటీ, వాళ్ళ కమ్యూనిటీ ఆర్యవైశ్యులు కదా. నిజానికి వీళ్ళందరూ గొప్ప గొప్ప వ్యక్తులు, వీళ్ళందరికీ కమ్యూనిటీలు మనం ఆపాదించకూడదు, కమ్యూనిటీలు మనం చూడకూడదు. కానీ దురదృష్టవశాత్తు మనకు పట్టిన దరిద్రం కారణంగా ఆ కమ్యూనిటీ వల్లే వాళ్ళని ఓన్ చేసేసుకుంటారు, ఈయన మా క్యాస్ట్, ఈయన మా క్యాస్ట్ అని.
సో ఆ దరిద్రం చిరంజీవి గారి చుట్టూ కూడా ఉంది. కమ్యూనిటీ అనే మరక లేకపోతే, ఆ కమ్యూనిటీ వాళ్ళు కనుక చిరంజీవి గారి విషయంలో అతి చేయకుండా ఉంటే ఆయన ఖచ్చితంగా అందరివాడుగానే ఉండేవాడు అనమాట. ఎప్పటికీ రాజకీయాల్లోకి ఆయన వచ్చినప్పుడు కొంత కమ్యూనిటీ ముద్ర పడి వెనకడుగు వేయాల్సి వచ్చింది. ప్లస్ సినీ రంగంలో ఇప్పటికే అగ్రగామిగా ఉన్నప్పుడు కొంత కమ్యూనిటీ ముద్ర పడుతుంది. ఆయన మొత్తం కెరీర్లో రాజకీయం అండ్ కమ్యూనిటీ ఈ రెండు మరకలు లేకపోతే ఆయనలో మళ్ళీ ముద్ర ఉండదు. కమ్యూనిటీ ముద్ర, కుల ముద్ర ఆయనలో ఉండదు. ఆయన ఏమీ అది ఆలోచించరు, ఆయన అందరివాడుగానే ఉంటాడు. కానీ ఆ కులస్తులు మాత్రం ఆయన మావాడు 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 అని చెప్పి మిగిలిన వాళ్ళకు దూరం చేస్తూ ఉంటారు. ఆ ఒక్కటే మైనస్. సో ఇవి తప్ప మిగిలిన అన్నీ కూడా ఇంకా చెప్పుకోవడానికి తిరుగులేదు. Thank you.